హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు కొర్రలతో అట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మిల్లెట్స్తో రెసిపీస్ చేస్తున్నాను కదా, కొర్రలతో అట్లు ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా అట్లు చూడండి, నార్మల్ అట్లులాగే ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. యాజ్ టీస్గా నేను చేసిన విధంగా చేయండి, సూపర్ హిట్గా వస్తాయి, అంటే బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం హెల్తీగా తినాలి అనుకుని ట్రై చేస్తే అది సక్సెస్ అవుతుంది. ట్రై చేయకుండా అలా ఉంటే ఏది రాదు. ఇదిగోండి, కొర్రలట్టు అయితే సూపర్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆరోగ్యంగా తినండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇది కొర్రలు అవిగోండి, ఎల్లోగా ఉన్నాయి కదా, అవి కొర్రలు. అవి ఏ కప్పుతో అయినా రెండు కప్పులు కొర్రలు తీసుకోండి, ఒక్క కప్పు మినప్పప్పు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా మిగిలిపోయిన అన్నం అన్నమాట, ఒక్క ముద్ద అంత ఉంటుంది, ఒక్క కప్పు అంత రైస్ అన్నమాట, సరిపోతుంది. ఇంకా ఇది నేను ఈ కొర్రలు మినప్పప్పు మార్నింగే నానబెట్టేసుకున్నాను. మనం అట్లు చేయాలంటే ఫర్మెంట్ చేయాలి కదా నైట్ అంతా, అందుకే మార్నింగ్ అంతా నానబెట్టేసుకున్నాను. ఇదేమో నా దగ్గర మిగిలిన ఇడ్లీ పిండి, ఇది లేకపోయినా పర్వాలేదు, నేను చూపించిన కొర్రలు మినప్పప్పు క్వాంటిటీ సరిపోతుంది. ఇది ఉంది కాబట్టి వేసుకుంటున్నాను, ఇది లేకపోయినా మనకి అట్టు బాగా వస్తుంది. ఇది మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చక్కగా అట్లు పిండిలాగా దోశ బ్యాటర్ రెడీ చేసేసుకొని కొద్దిగా లూజ్గానే రెడీ చేసుకోండి, అట్టు బాగా వస్తుంది. ఇంకా మిక్సీ పట్టేసుకొని ఆ పిండిని ఇదిగోండి ఇలా అవుతుంది పిండిని. ఇంకా ఈ పిండిని అప్పటికప్పుడు అట్టు వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే ఫర్మెంట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను నైట్ అంతా ఫర్మెంట్ చేసుకున్నాను మన దోశ బ్యాటర్ లాగా. ఇది ఇన్స్టెంట్గా కూడా వేసుకొని తినచ్చు, బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి మీకు టైం లేదు అనుకుంటే ఫర్మెంటేషన్కి. ఇంకా చక్కగా మిక్సీ పట్టేసుకొని రాత్రంతా నానబెట్టేసుకొని మన అట్లు పిండిలాగా ఇదిగోండి మార్నింగ్కి చూపిస్తాను అట్టు ఎలా వస్తుందో మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తేనే కదా మీకు బాగా వచ్చింది లేనిది అనేది తెలుస్తుంది. నేను ఆ ఇడ్లీ పిండి మిక్స్ చేయకపోయినా బాగానే ఉంటుంది, ట్రై చేయండి, ఓకేనా. నేను ఉంది కాబట్టి మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి మార్నింగ్ కల్లా చూడండి మనకి బబుల్స్ వచ్చి ఫర్మెంట్ అయ్యింది లేనిది చక్కగా కనిపిస్తుంది చూడండి, బాగా ఫర్మెంట్ అయింది. ఇంకా సాల్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మన దోశని రెడీ చేసేసుకోవడమే. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మీకు డౌట్ ఉండొచ్చు ఫర్మెంట్ అవుతుందా, అసలు పిండి ఎలా అవుతుంది అన్నది.
చక్కగా రెడీ అయిపోయింది. ఇక మిక్స్ చేసుకొని అట్లు వేసుకోవడం అందరికీ తెలిసిందే కదా. మన ఒక్కొక్క మిల్లెట్ తోటి మీకు రెసిపీస్ చూపిస్తున్నాను అనమాట. రాగులతోటి రెసిపీస్ ఇంకా చాలానే ఉన్నాయి చేయాల్సినవి. నెక్స్ట్ ఇవి కొర్రలు తీసుకున్నాను. ముందు అయితే పిట్టు చూపించాను కదా, అదేవిధంగా ఇప్పుడు అట్లు కూడా చూపిస్తున్నాను. కొర్రల ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఒక వీడియో చేసి మీకు అప్పుడే కదా తెలుస్తుంది. మిల్లెట్స్ తోటి రెసిపీస్ మనం తినగలిగేలాగా చేసుకునేది ఎలాగో మీకు చూపిస్తే మీరు ట్రై చేయడానికి వీలుగా ఉంటుంది. హెల్తీగా టేస్టీగా. మనకి హెల్దీ హెల్దీగా తినాలి అనుకుంటే టేస్ట్ మిస్ అవుతాం అన్న ఫీలింగ్ ఉంటుంది. అలా లేకుండా టేస్ట్ ప్లస్ హెల్త్ రెండు కవర్ అయ్యేలాగా మీకు వీడియోస్ చేసి చూపిస్తాను. మీరు అలా చేసుకొని తినండి, సంతోషంగా ఉండండి. ఇదిగోండి అట్టు చూడండి, బాగానే వచ్చింది కదా, నార్మల్ అట్లానే వచ్చింది. చక్కగా కాలుతుంది లేదు అసలు బ్యాటర్ ఎలా ఉంటుంది అని డౌట్ ఏం వద్దు. కరెక్ట్గా ఇలా చేసుకోండి. క్వాంటిటీస్ చెప్పాను కదా, ఆ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా నేనైతే పల్లీ చట్నీతో ఎంజాయ్ చేశాను. మీరు ఏ చట్నీతో ఎంజాయ్ చేసినా అదిరిపోతుంది. అట్లలోకి టొమాటో చట్నీ ఉంటే సూపర్ హిట్గా ఉంటుంది. అది కూడా వేసుకొని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.